హాయ్ అండి, ఈ పిల్లని చూడండి. ఇది మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఉండేదనమాట. దీని పేరు బ్రౌనీ. అసలు ఎంత లావు ఉంటుందంటే దీని తోక చూడండి, అసలు ఒక ఇసుక కర్ర అనమాట. ఇసుక కర్ర కూడా పనిచేయదు దీని ముందు, అంత లావు ఉండదు. ఇంక ఈ తోక తిప్పుతానే ఉంటుంది, ఆపదు. చాలా మంచిదండి ఇది. దీని తలకాయ అసలు ఎంత లావు ఉంటుందంటే ఇది ఒక పూటే తింటుంది, కానీ చాలా మంచిది. అన్నిటితో ఆడుద్ది అనమాట. పిల్లులతో, ఎలుకలతో, ఇంకేటిని కానీ కరవటం అవి చేయదు. దీనికి అసలు కోపమే తెలీదు, అంత మంచిది. క్రాస్ బీడ్ ఇది. అసలు ఎంత బాగుంటుందంటే ఇలాంటి కుక్కలు అయితే పెంచుకోవచ్చండి. ఎందుకంటే వీటి వలన ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట, ఎవరికి కరవటం కూడా ఉండదన్నమాట. చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది ఇది మాత్రం. చూడండి ఎలా రుద్దమంటుందో. ఈ కాళ్ళు అయితే పెద్ద పెద్ద పులి కాళ్ళలాగా ఉంటాయండి. అసలు అంత బాగుంటుంది అనమాట. మా బ్రౌన్ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఓకే అండి, thank you.